Hello friends, welcome to my channel. Today's recipe mango pickle అండి. పుల్ల మామిడికాయలు మా తోటలోవే ఇవి. ఈ సంవత్సరం వచ్చినాయండి. ఒక 10 కాయల వరకు కోసి ముక్కలు పచ్చడి పెడతాను ఈరోజు. చాలా పుల్లగా ఉన్నదండి కాయ మాత్రం. చూశాను, కొన్ని కాయలు ఉన్నాయి. మొదటి కాపు కదా, ఒక 10 కాయల వరకు వచ్చినాయి. అవి కోసేసి మనం పచ్చడి వేద్దాము. ముందుగా మా చెట్టు నుండి ఒక 10 మామిడికాయలు అయితే కోసానండి. ఈ సైజులో ఉన్నాయి ఇవి. చూడండి, వీటిని ఇలా కట్ చేసుకుంటున్నాను నేను. 10 కాయలు ఈ విధంగా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇది చూడండి, ఇలా వచ్చినాయి. శుభ్రంగా గాలికి ఆరబెట్టేసేసి అప్పుడు మనం పచ్చడి కలుపుతాము. ముందుగా అయితే కాయల్ని కడిగి శుభ్రంగా నానబెట్టిన ఒక 2-3 గంటలు నానబెట్టి కడిగి తుడిచిపెట్టుకున్నాను అనమాట. తుడిచిపెట్టుకొని ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను అనమాట నెమ్మదిగా. చూసారా, ఇలాగా కట్ చేసుకొని గిన్నె నిండా అయినాయి ఇప్పటికి ముక్కలు. ఇంకోటి ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసేసి ఇప్పుడు కొలతలు కొలుసుకుందాము. ఇవన్నీ మామిడికాయ ముక్కలు కొయ్యటం కంప్లీట్ అయిపోయింది. నాకు ఈ గ్లాస్తో కొలత పెట్టుకున్నానండి. 10 గ్లాసెస్ వచ్చినాయి దీంతో. ఇప్పుడు దీనికి ఈ కొలత ప్రకారం మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు 2 పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు తీసుకొని నేను కచ్చపచ్చగా దంచుకున్నాను. ఇది రోట్లో వేసి 2 పెద్ద వెల్లుల్లిపాయలు, అలాగే ఒక 4 టేబుల్ స్పూన్లు నేను తీసుకుని ఒక 10 గ్లాసులు కాబట్టి 4 టేబుల్ స్పూన్లు, 5 గ్లాసులకి 2 టేబుల్ స్పూన్లు ఆవాలు సరిపోతాయి. 4 టేబుల్ స్పూన్లు ఆవాలు, తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను. ఇవి పౌడర్ చేసుకుందాము. ఇది డ్రై రోస్ట్ చేసుకున్నాను నేను. మిక్సీలో వేసుకుని పౌడర్ చేసి పెట్టుకుందాం దీన్ని.
తాలింపు పెట్టుకుంటున్నానండి. ముందుగా ఆయిల్ వేడి చేసాను. 2 గ్లాసులు ఆయిల్ తీసుకున్నాను నేను. అంటే ఒక 5 గ్లాసులకి 5 గ్లాసు మామిడికాయ ముక్కలకి ఒక గ్లాసు ఆయిల్ సరిపోతుంది. నాకు 10 గ్లాసులు మామిడికాయ ముక్కలు వచ్చినాయి, అందుకని 2 గ్లాసులు ఆయిల్ తీసుకున్నాను. దాదాపు హాఫ్ కేజీ అనమాట. ఓకే, దీనిలో ఇప్పుడు తాలింపు పెడతాము. నూనె కాగిపోయింది. నేను పల్లి నూనె తీసుకున్నానండి పచ్చడికి. ఇదిగో ఆవాలు, జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక 10 వరకు ఎండుమిర్చి, హ్యాండ్ఫుల్గా కరివేపాకు. దీనిలోనే కొద్దిగా ఇంగువ అండి, ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. చూసారు కదా, ఇది కొంచెం కాగిపోయిన తర్వాత చిట్పట్లాడిపోయినాయి ఎండుమిర్చి ఇవన్నీను, కరివేపాకు ఇవన్నీను. దీన్ని ఆపేద్దాము. చూడండి, దీనిలోనే వెల్లుల్లిపాయ నేను కచ్చపచ్చగా దంచుకున్నా కదా, 2 పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు, ఇవి కూడా వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక వేపుకోండి. అంతే అండి, ఇది బాగా తాలింపు చల్లారనిద్దాము. ముక్కల్లో కారము ఉప్పు అన్నీ కలిపేసినాక ఇది వేసేద్దాం. ఈలోగా చల్లారిపోతుంది ఇది. అన్ని ముక్కలకు పట్టేటట్టుగా 1.5 గ్లాస్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఈ సాల్ట్, అలాగే జీలకర్ర, ఆవాలు, మెంతి పౌడర్ కూడా వేసేసాము. దీనిలోనే ఇప్పుడు కారం అండి, 2 గ్లాసులు కారం వేసుకుందాము. మామిడికాయల కొలత దేంతో తీసుకున్నామో గ్లాస్తో, ఆ గ్లాస్తోనే 2 గ్లాసులు, అంటే 5 గ్లాసుల ముక్కలకి 1 గ్లాసు కారం సరిపోతుంది. నాకు 10 గ్లాసుల ముక్కలు వచ్చినాయి, అందుకని 2 గ్లాసులు కారం తీసుకున్నాం, పచ్చి కారం. చూడండి, 2 గ్లాసుల వరకు కారము, అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపు కూడా వేద్దాము. వేసి ఇవన్నీ కలిసే వరకు కలిపేద్దాము లైట్గా. ఈలోగా మనకి తాలింపు పెట్టుకున్నాం కదా, అది చల్లారిపోయిన తర్వాత ఆయిల్ కూడా దీనిలో వేసేద్దాం. ముందైతే ఇవన్నీ అన్ని ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలిపేద్దాం. వేరే గిన్నెలోకి మారుస్తాను, ఇది కొంచెం చిన్నగా అనిపిస్తుంది. చూడండి, ఆ బేసిన్లో సరిగ్గా సరిపోలేదు, కలపడానికి వీలవ్వలేదు. ఒక పెద్ద గిన్నెలో తీసుకున్నాను నేను. ఇది ఈ తాలింపు బాగా చల్లారిన తర్వాత దీనిలో పోసేద్దాం. నేను తీసుకున్న హాఫ్ కేజీ ఆయిల్ అండి, 2 గ్లాసుల ఆయిల్ దీనిలో పోసేస్తున్నాను. తాలింపు వెల్లుల్లిపాయ అంతా ఉంది దీనిలో, చక్కగా పోసేసి బాగా అంతా పట్టేటట్టుగా కలిపేద్దాం. బాగా కలిపేసి మూత పెట్టి ఒక పక్కన ఉంచుదామండి. ఇప్పుడు పొడి పొడిగా ఉన్నది కదా, రేపటికి మామిడికాయలో వాటర్ ఉప్పు అంతా ఊరి మనకి వాటర్ వాటర్గా వస్తుంది, కొంచెంగా గ్రేవీ గ్రేవీగా వస్తుందండి. అలాగా మళ్ళీ రేపు ఒక్కసారి కదిపేసి అలా ఉంచేసాం అనుకోండి, ఒక 3 రోజుల తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇది నిలవ పచ్చడి అండి, ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది ఇది. తడి చేయి తగలకుండా, తడి స్పూన్ పెట్టకుండా, ఎక్కడ తడి తగలకుండా వేసుకోండి. రేపు చూద్దామా మరి. మూత పెట్టి ఒక చోట చక్కగా కదపకుండా ఒక చోట పెట్టేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఒక 24 అవర్స్ అయింది. నేను ఇది కారం ఉప్పు అన్నీ కలిపేసి మామిడికాయ ముక్కలు కలిపేసి పెట్టాము. ఆయిల్ అంతాను సెట్ అయిపోయింది చూడండి. దీన్ని ఒక్కసారి ఇప్పుడు అంతా తడి లేకుండా ఉన్న గరిటె తీసుకొని బాగా కలిపేసి మరొక 3 డేస్ మళ్ళీ కదపకుండా ఉంచండి.
చూసారా, అంతా కలిపేసాను. చక్కగా కలిపేసి మళ్ళీ ఒక 3 రోజుల పాటు మళ్ళీ కదపకుండా యథాప్రకారంగా ఒక ప్లేస్లో పెట్టేసి ఉంచండి, తడి తగలని ప్లేస్లో. అప్పుడు మామిడికాయలో ఉన్నటువంటి నీరంతా ఊరి చక్కగా అన్నీ కలిసిపోయి బాగా రెడీ అవుతుంది మనకి ముక్క. అప్పుడు మనం ఉప్పు చూసుకొని ఆ ఉప్పు కారాలు ఏమైనా తగ్గినాయి అంటే ఆ 3 డేస్ తర్వాత కలుపుకొని మన జాడీలో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, 3 డేస్ అయిపోయింది. మూత తీసి చూద్దాం. చూడండి, ఈ ఆయిల్ అంతా బయటకు వచ్చేసి ఎంత బాగున్నదో చూసారండి పచ్చడి ఎర్రగా. ఈ 3 డేస్ అయిపోయింది, ఇంకా మనం వాడుకోవచ్చండి. వాడుకోవడానికి కొంచెం తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఉంచుకోవచ్చు. ఇది మనకి సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. చాలా టేస్టీ టేస్టీ చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి అండి. ఈజీగా చేసుకోవచ్చండి, ఇది పెద్ద విషయం ఏం కాదు, ఇది ఈజీగా చేసుకోవచ్చు. పచ్చళ్ళు తినే వాళ్ళకి హ్యాపీగా సంవత్సరం పాటు నిలవ పెట్టుకోవచ్చు. పచ్చళ్ళ సీజన్ ఇప్పుడే కాబట్టి మనం చేసి పెట్టేసుకుంటే సంవత్సరం పొడవునా మనకి ఇబ్బందిగా ఉండదన్నమాట. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. ఇప్పుడు నేను కొద్దిగా ఒక బాటిల్లోకి తీస్తున్నాను. ఇంకా డైలీ వాడుకోవడానికి కొంచెం పచ్చడి తీసి పెట్టుకున్నాను నేను. మిగతాది చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. పచ్చడి మంచి ఘాటుగా చాలా బాగుందండి, మంచి స్మెల్ వస్తుంది.